హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించినటువంటి వ్యవహారంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసినటువంటి ఒక ట్వీట్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. చాలా స్పష్టంగా విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి అరెస్టు కాబోతున్నాడు, నువ్వు కోటలో కూర్చున్నా సరే నిన్ను అరెస్టు చేయబోతున్నారు అనేటువంటి విషయాన్ని ఒక హెచ్చరికలాగా జగన్మోహన్ రెడ్డికి చేశాడు విజయసాయిరెడ్డి. నీ చుట్టూ ఉన్నటువంటి కోటరీ, ఈ కోటరీ ఉంది నాకేం ఇబ్బంది లేదు అనుకుంటున్నామేమో, కోటరీ వాళ్ళందరూ అమ్ముడు పోయారు అనేటువంటి విధంగా కూడా విజయసాయిరెడ్డి ట్వీట్ చేశాడు. ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కేసులో విజయసాయిరెడ్డిని ఈ నెల 22వ తేదీన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు విచారించబోతోంది. ఆయనకి నోటీసులు కూడా జారీ చేసింది. ఆయన విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి ఈ ట్వీట్ చేయటము అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది అనేటువంటి అంశాన్ని విజయసాయిరెడ్డి ఈ ట్విట్టర్ ద్వారాగా బయట ప్రపంచానికి తెలియజేశాడు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక కూడా ఆయన జారీ చేసినట్టు అయింది. ఆయన చేసినటువంటి ట్వీట్ సారాంశం ఏంటి అని అంటే, వెనిజులా అధ్యక్షుడు మదురో కోటలో ఉండి చుట్టూ పెద్ద సెక్యూరిటీ, వాళ్ళ కమాండర్సు, మిలిటరీ, అదేవిధంగా అంత పెద్ద సెక్యూరిటీ ఉన్నా సరే అమెరికాకు సంబంధించినటువంటి బలగాలు వెనిజులా అధ్యక్షుడు మదురోని అదేవిధంగా ఆయన సతీమణిని ఏ విధంగా అయితే అరెస్టు చేశారో కోటలో ఉన్నటువంటి మిమ్మల్ని కూడా అదే తరహాలో అరెస్టు చేస్తారు అని విజయసాయిరెడ్డి తన ట్విట్టర్లో పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. ఎవరిని ఉద్దేశించి? జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావన చేయలేదు. ఎవరు కోటలో ఉన్నారు, కోటరీ చుట్టూ పెట్టుకొని ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి. ఇంకొక అంశం ఏమి ప్రస్తావన చేశాడంటే విజయసాయిరెడ్డి, ఈ కోటరీ అంతా అమ్ముడుపోయింది అనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావన చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు నమ్ముతున్నావేమో నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని, నువ్వు నమ్మినా ఉపయోగం లేదు, అందరూ అమ్ముడు పోయినటువంటి వాళ్ళు నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు. మదురో విషయంలో కూడా, వెనిజులా అధ్యక్షుడు మదురో విషయంలో కూడా ఇదే జరిగింది. తన చుట్టూ చాలా బలగాలు ఉన్నాయని అనుకున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళు అమ్ముడు పోవటం వల్లే అమెరికా వెనిజులా అధ్యక్షుడిని అరెస్ట్ చేయగలిగింది అనేటువంటి విషయాన్ని దానికి దీనికి కంపారిజన్ చేశాడు విజయసాయిరెడ్డి.
అంటే అరెస్టు తప్పదు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విధంగా ఈ విధమైనటువంటి ట్వీట్ చేయడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే సిట్టు దర్యాప్తు జరుపుతోంది. సిట్ ఇప్పటికే రాజు కసిరెడ్డిని అరెస్ట్ చేయటము, అదేవిధంగా ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయటం, కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇలాగ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కీలకమైనటువంటి నాయకులు కూడా అరెస్ట్ చేయటం అనేటువంటిది జరిగింది. వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి నేతలు ధనుంజయ రెడ్డి, వీళ్ళకి సంబంధించినటువంటి అరెస్టులు కూడా జరిగాయి. ఈ అరెస్టుల పరంపర ఇంకా కొనసాగేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది. ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఏ తరహాలో విచారిస్తుంది అని అంటే, దీనికి సంబంధించి లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్ ద్వారాగా కొంత డబ్బుని ఇతర దేశాలకు సూట్ కేస్ కంపెనీల ద్వారాగా పంపటము, అక్కడి నుంచి ఇక్కడికి కొంతమందికి వ్యక్తుల అకౌంట్లోకి ఆ డబ్బులు రావటం. అంటే ఈ మొత్తానికి అసలు మూల కారణం ఎవరు, ఈ డబ్బులన్నీ ఎక్కడికి చేరాయి, అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేటువంటి విషయాన్ని మొత్తం సమాచారం రాబట్టే దిశగా ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ మనీ లాండరింగ్ సంబంధించినటువంటి విషయంలో ముంబైకి సంబంధించినటువంటి మనీ లాండరింగ్లో పాల్గొనేటువంటి ఒక వ్యక్తిని కూడా ఇప్పటికే అరెస్ట్ చేయటం అనేటువంటిది కూడా జరిగింది. ఈ అరెస్టు నేపథ్యము, ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఏ విధమైన సమాచారం ఇస్తారు ఏంటి అనే దాన్ని బట్టి బహుశా భవిష్యత్ అరెస్టులు ఉండేదానికి అవకాశం ఉండొచ్చు. అయితే గతంలో విజయసాయిరెడ్డి చెప్పినటువంటి దానికి అనుగుణంగానే అసలు ఈ లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ప్రధానమైన సూత్రధారి అని, ఆ తర్వాత వీళ్ళందరి అరెస్టులు ఇవన్నీ కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఆయన జైలుకి వెళ్ళి విచారించింది. ఇప్పుడు విజయసాయిరెడ్డిని ఇప్పుడు విచారించబోతుంది. విజయసాయిరెడ్డి చెప్పినటువంటి సమాచారం ఆధారంగా బహుశా జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైంది అనేటువంటి ఒక చర్చ ఇప్పటికే ఉంది. కేంద్ర ప్రభుత్వము అయితే నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఒత్తిడి మేరకు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ సిట్ అరెస్ట్ చేస్తే ఒక కక్ష సాధింపు వల్ల జరిగింది అరెస్ట్ అనేటువంటి దానికి వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారాగా అరెస్టు చేసేటువంటి అవకాశాలు ఉండొచ్చు. అందుకు కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి మోడీ, అమిత్ షాలు కూడా ఆమోదం తెలియజేశారు అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈడీ దర్యాప్తు వేగవంతమైంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. దీంట్లో ఇప్పుడు విజయసాయిరెడ్డి ఈ విధమైనటువంటి ట్వీట్ చేయటం అనేటువంటిది ఒక రకంగా ఏదైనా ఉపద్రవాలు వచ్చేటప్పుడు, ఏది భూకంపాలు వచ్చేటప్పుడు ఎలుకలకు తెలుస్తుంది, ముందు భూమి లోపల ఉంటాయి కదా, బొరువుల్లో ఉంటాయి కదా, కన్నాల్లో ఉండేది. తర్వాత ఏదైనా ఒక సంఘటన జరిగేటప్పుడు కుక్కలు ముందుగా పసిగడతాయట. ఆ విధంగా కొన్ని పశువులకి, కొన్ని జంతుజాలాలకి ఈ విధమైనటువంటి సహజంగా జరిగేటువంటి పరిణామాల మీద వాటిని ముందుగానే పసిగట్టేటువంటి ఒక స్వభావము వాటికి సహజ సిద్ధంగానే ఉంటుంది. అలాగనే నేర ఆ ఆరోపణలు తీవ్రంగా ఎదుర్కొనేటువంటి విజయసాయిరెడ్డి గతంలో జగన్మోహన్ రెడ్డితో కలిసి అనేక ఈడీ కేసుల్ని, సిబిఐ కేసుల్ని, రాష్ట్ర పోలీసులు సంబంధించిన కేసుల్ని ఎదుర్కొన్నటువంటి విజయసాయిరెడ్డికి చాలా స్పష్టంగా ఈడీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది అనేటువంటి అంశం, ఈడీ ద్వారాగానే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి విషయం ముందే తెలిసిందేమో తెలియదు. అందుకోసమనే ఈ విధమైనటువంటి ట్వీట్ చేశారు, జగన్మోహన్ రెడ్డిని అలర్ట్ చేశారు అనేటువంటి విషయం అయితే అర్థమవుతుంది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డిని చాలా సందర్భాల్లో విజయసాయిరెడ్డి మీ కోటరీ ద్వారాగానే జగన్మోహన్ రెడ్డికి నష్టం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి మంచోడే అనేటువంటి విధంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడైతే మాత్రము జగన్మోహన్ రెడ్డి తప్పులు చేశాడు కాబట్టి మధురో తరహాలు అంటే వెనిజులా అధ్యక్షుడి తరహాలో కోర్టులో ఉన్న అరెస్టు తప్పదనేటువంటి విధంగా ఒక రకమైనటువంటి తీవ్రమైనటువంటి విమర్శే జగన్మోహన్ రెడ్డి మీద చేశారు విజయసాయిరెడ్డి అనేది కనపడుతుంది. మరి 22 తేదీన విజయసాయిరెడ్డి విచారణ తర్వాత ఈడీకి సంబంధించినటువంటి మూమెంట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం.